Shalom shalom my dear friends. లూకా పదిహేనో అధ్యాయంలో ఏసై చెప్పిన తప్పిపోయిన గొర్రెపిల్ల కథ మీకు గుర్తుందా? తప్పిపోయిన గొర్రెపిల్లను ఆయన కనుగొన్నప్పుడు ఆయన దాన్ని ఎత్తుకుని తన భుజాలపై వేసుకున్నాడంట. కానీ కాపరి రక్షించడానికి ఆ చిన్న గొర్రెపిల్ల ఏం చేసి ఉంటదంటారు? అదేం చేయలేదంట. ఆ చిన్న గొర్రెపిల్ల తన తప్పు తెలుసుకుని ఆయన తన దగ్గరికి రాగానే ఆయన చేత రక్షించబడ్డానికి ఒప్పుకుందంట. ఏసై దీన్నే పశ్చాత్తాపం అన్నారు. పశ్చాత్తాపం అవసరం లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే పశ్చాత్తాపడే ఒక్క పాపి విషయంలో పరలోకంలో ఎంతో ఆనందం అని. ఏసై ఆ గొర్రెపిల్లను కోపంతో రక్షించాడా? ఇది నా మాట వినలేదు కాబట్టి దీన్ని తీసుకెళ్లి శిక్షించాలనుకున్నాడా? వాక్యంలో అలా లేదు. పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో ఏముందంటే, ఆయన దాన్ని కనుగొనగానే సంతోషించి భుజాలపై వేసుకున్నాడంట. ఈరోజు దేవుడు కూడా నువ్వు రక్షించబడాలంటే నీ తప్పులు నీ పాపాలు ఒప్పుకోమని అడుగుతున్నాడు. మనం ఆయన భుజాలపై ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన భుజాలపై ఉన్నప్పుడు ఏ క్రూర మృగం, ఏ సాతాను, ఏ దుష్టుడు మనల్ని ఏమీ చేయలేడు. ఈరోజు మీ అందరికీ ఒక చిన్న వాక్యం గుర్తు చేయాలని నేను అనుకుంటున్నాను. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం పదమూడో వచనంలో ఏముంటుందంటే, యెహోవాకు ప్రియుడు ఆయన యొద్ద సురక్షితంగా నివసించును, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. నీవు యేసయ్యని ఆశ్రయంగా నివాస స్థలంగా చేసుకుంటే ఏ కీడు, ఏ వ్యాధి, ఏ బాధ నీ దరిచేరదు. God bless you.